ఢిల్లీలో డిజిటల్ ఇన్వెస్టిగేషన్ అండ్ సైబర్ ఫోరెన్సిక్లో నిర్వహించిన శిక్షణలో ఆదిలాబాద్ జిల్లా పోలీసులు మొదటి మూడు ర్యాంకులు సాధించారు. దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన నలభై తొమ్మిది మంది పోలీసులకు శిక్షణ అందించారు. ఇందులో రాష్ట్రం నుంచి ముగ్గురు పోలీసు అధికారులు మాత్రమే పాల్గొన్నారు. Memory, mobile, video, malware, cloud ఫోరెన్సిక్లతో పాటు ఆక్సిజన్ ఫోరెన్సిక్ టూల్స్, క్రిప్టో కరెన్సీలపై శిక్షణ పొందారు. Cyber lab constable M A Riyaz మొదటి స్థానంలో, పి గోపీకృష్ణ, గోపతి త్రిశూల్ ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచారు. కాగా ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ వారిని అభినందించి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా సైబర్ క్రైమ్ విభాగం ఆర్ఎస్ఐ గోపీకృష్ణ మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానంలో సైబర్ నేరగాళ్లను పట్టుకోవడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు.
సైబర్ క్రైమ్స్ చాలా పెరుగుతున్నాయి. దీన్ని ఉద్దేశించే ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గౌరవనీయులు అఖిల్ మహాజన్ సార్ ఎస్పీ గారు జిల్లాలో కొత్తగా సైబర్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఒక ఆర్ఎస్ఐగా నన్ను నియమించడం జరిగింది. నాకు ఐదుగురు సిబ్బందిని కూడా ఇవ్వడం జరిగింది. సైబర్ సెల్ గురించి ట్రైనింగ్ కోసం ఇటీవల మేము ఢిల్లీలో ఎన్సిఎఫ్లో ట్రైనింగ్ చేశాము. అండ్ ప్రజలకు సైబర్ సేవలు ఎల్ల ఎల్లవేళలా ఉంటాయి. ఆదిలాబాద్ డిస్టిక్లో ఈ ఈ మధ్యకాలంలో జరుగుతున్న cyber frauds awareness and cyber crime investigation, వాటికి సంబంధించిన సూచనలు అండ్ అవన్నీ ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్ కోసం ప్రజలకు ఎల్లవేళ సైబర్ ల్యాబ్ అందుబాటులో ఉంటుంది.